Yeah. अहत्यो टैत, बीत महाट अब जो गो, जो ilु को घ wirा फिर जूर, नहीं अपड़ायो, माटर, बीम, खो, moeten అందరికీ నమస్కారం నేర్ ప్రజలకు జాతర శుభాకాంక్షలు మరియు జాతరలో భాగంగా నిన్న చాటింపు కార్యక్రమం అనేది జరగడం అయినది ఆనవాయితీగా చాటింపు జరిగిన మరుసటి రోజు అనగా మొదటి రోజు శాలివాహన కుమ్మర్ల వారిచే పూజా కార్యక్రమం అనేది జరుగుతుంది కావున ఈరోజు అత్యంత వైభవంగా కుమ్మర్ల శాలివాహన సంఘం వారిచే ఆనవాయితీగా వచ్చిన పూజా కార్యక్రమం అలాగే అమ్మవారికి అభిషేకాలు జరిగినది తొలి పూజ కుమ్మర్ల సంఘంలే కావడం వారి ద్వారా ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు అభిషేకాలు కూడా జరగడమైనది رهم yeah. الراهم <laughs> ரொ

తమ్మమ్మ జాతర స్టార్ట్ అనిపించింది కొమ్మర్లు అనే మామూలుగా కుమ్మర్లు గెరిగ గెరిగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు ఆనవాయితీ ఇది కొమ్మరు అంటే గరిగా కార్యక్రమం నిన్న జరిగింది అదేవిధంగా తులి పూజ కుమ్మర్ల సంఘం చేత ఈరోజు అనగా అమ్మవారికి తులి పూజ అభిషేకము తర్వాత అన్నదాన వితరణ అన్నీ కూడా ఈరోజు జరుగుతా జరిగింది కావున భక్తులందరూ కూడా విశేష కార్యక్రమానికి అందరూ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు జయప్రదం చేయాలని ప్రతిరోజు ప్రతి సంఘం వాళ్ళు ఆ యొక్క కుల సంఘాల వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వేప్రదం చేయాలని కుటుంబం